Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతి దినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలు మాకు బోధిస్తున్నందు బట్టి నీకేమి రుణం తీర్చుకోగలం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు. మరి ప్రతి దినం లాగే ఈ దినం కూడా నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం మాకు అనుగ్రహించమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం ఇరవై ఆరవ అధ్యాయం పదిహేడు నుండి పంతొమ్మిది వచనములు. తనకు పట్టని జగడమును బట్టి రేగువాడు దాటిపోచున్న కుక్క చెవులు పట్టుకుని వానితో సమానుడు. తెగులు అమ్ములు కొరవులు విసురు వెర్రివాడు తన పొరుగువాని మోసపుచ్చి నేను నవ్వులాటకు చేసినని పలుకువానితో సమానుడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, పదిహేడవ వచనం, తనకు పట్టని జగడమును బట్టి రేగువాడు దాటిపోచున్న కుక్క చెవులు పట్టుకుని వానితో సమానుడు అని చెబుతూ ఉంది. ఈ సామెత ఒక వ్యక్తి తనకు సంబంధం లేని వివాదంలో తలదూర్చడం ఎంత ప్రమాదకరమో తెలియజేస్తుంది. వెళ్తున్న కుక్క చెవులు పట్టుకుంటే అది ఎంత భయంకరంగా మారి కాటు వేయడానికి ప్రయత్నిస్తుందో, అలాగే ఇతరుల గొడవల్లో జోక్యం చేసుకుంటే అది మనకు కూడా కీడు తెస్తుంది. ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పిదములు దాచిపెట్టును, జరిగిన సంగతి మాటిమాటికి ఎత్తువాడు మిత్రభేదం చేయును అని సామెతల గ్రంథం పదిహేడవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం సెలవిస్తుంది. పాత నిబంధన వివాదాలను నివారించాలని, శాంతిని కోరుకోవాలని బోధిస్తుంది. అలాగే మత్తయి సువార్త ఐదో అధ్యాయం తొమ్మిదవ వచనంలో సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అని యేసయ్య అన్నారు. మనం ఇతరుల మధ్యలో గొడవలను పెంచకుండా శాంతిని నెలకొల్పడానికి ప్రయత్నించాలి. అలాగే అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయం ఇరవై మూడవ వచనంలో వివాదాలను నివారించండి అని బోధించాడు. దేవుని సేవకులు ఎప్పుడు కూడా వారి ముఖ్యమైన పనిని విడిచిపెట్టి వేరే విషయాల వైపు తమను ఏది మళ్లించకుండా చూసుకోవాలి. అంతేగాక ఏ విధమైన జగడాలలో తలదూర్చకూడదు. ఎదుటి వ్యక్తిని అణగదొరకాలనే ఉద్దేశంతో జరిగే వాగ్వాదాల వల్ల దేవుని పని ముందుకు సాగదు. సత్యం కోసం నిలబడి ఇతరులను క్రీస్తు కోసం సంపాదించడానికి వారితో తర్కించటం అనేది మంచిదే, అవసరమైనదే. కానీ ఇలాంటి తర్కం అనవసరమైన జగడంగా మారకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అసలు మన పోరాటం మనుషులతో కాదు కానీ సైతానుతోనే అన్న సంగతి మనం ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. ఎందుకంటే మరి వాక్యం సెలవిస్తున్నది, మనం పోరాడవలసింది లోకనాథులతో లేకపోతే లోకంలో ఉన్నటువంటి వారితో కాదు, కానీ కంటికి కనిపించని దురాత్మ శక్తులు ఎన్నో ఉంటున్నాయి.
అంధకార సంబంధమైనటువంటి శక్తులు ఉన్నాయి, వాటితో మనం పోరాడవలసి ఉంటుంది. కాబట్టి ఆ సంగతిని మర్చిపోకుండా మనం ఆధ్యాత్మికమైన పోరాటాల వైపు మన మనసు తిప్పుకోవాలి. ఇప్పుడు పద్దెనిమిది పంతొమ్మిది వచనాలను కలిపి చదువుకుందాం. ఎందుకంటే ఈ వచనంలో మోసం చేసేటటువంటి వారి గురించి చెప్పడం జరిగింది. తెగులు అమ్ములు కొరవులు విసురు వెర్రివాడు తన పొరుగువాని మోసపుచ్చి నేను నవ్వులాటకు చేస్తున్నని పలుకువానితో సమానుడు అంటున్నాడు. ఈ రెండు వచనాలు ఒకదానికొకటి సంబంధం కలిగి ఉన్నాయి. అందుకనే రెండు కలిపి చదువుకున్నాం మనం. ఒక పిచ్చివాడు తెగులు అమ్ములు నిప్పులను విసిరి ఎలా హాని కలిగిస్తాడో, అలాగే ఒక వ్యక్తి తన పొరుగు వారిని మోసం చేసి అది కేవలం ఒక జోక్ అని చెప్పడం కూడా అంతే ప్రమాదకరం. ఇలాంటి మోసపూరిత చర్యలు ఒక వ్యక్తికి, సమాజానికి చాలా నష్టం కలిగిస్తాయి. కొందరు ఏడిపిస్తారు, సరదాగా అంటారు, ఏంటో జస్ట్ కిడ్డింగ్ అండి, అంత ఏం లేదు, ఈ మరలో అనుకోవద్దా అంటారు. చేయాల్సిందంతా చేసిన తర్వాత జస్ట్ కిడ్డింగ్ అని ఒక మాట చెప్తే, ఎదుటికి బాధపడుతున్నాన్ని సారీ అని చెప్తే సరిపోతుందా? అది ఎంత మాత్రం కాదు కదా. కాబట్టి మనం ఈ విషయాలు కూడా జాగ్రత్తగా ఉండాలి. అలాంటివేనా కిడ్డింగ్ చేస్తున్నారు, లేకపోతే ఏమైనా ఆట పట్టిస్తున్నారు, ఇలాంటివేనా ఉంటే వాటికి దూరంగా వెళ్ళిపోవడమే మంచిది. ఇప్పుడు యోసేపు పాపంలో పడిపోవాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు, అనగా మరి పోతీఫరు భార్య తనను ప్రేరేపించినప్పుడు యోసేపు ఏం చేశాడు? అక్కడి నుంచి పారిపోయాడు. ఆ పరిస్థితిని పారిపోయినట్టుగా, పాపం నుంచి పారిపోయినట్టుగా మనం కూడా ఇలాంటి వారి మధ్యలో నుంచి పారిపోవాలి. వాక్యం సెలవిస్తుంది కదా, దుష్ట సంగతి మంచి నడవడిని చెరుపుతామని. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. మన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకునే వాళ్ళంగా మనం ఉండాలి. మరి పాత నిబంధనలో మోసము, అబద్ధాలు చెప్పడం అనేది తీవ్రమైన పాపంగా పరిగణించబడింది. ప్రజ నిర్గమకాండం ఇరవై అధ్యాయం పదహారు వచనం గమనిస్తే, నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలకకూడదని పది ఆజ్ఞలో ఒకటి స్పష్టంగా చెప్తూ ఉంది కదా. అలాగే యేసు ప్రభు కూడా మోసాన్ని, అబద్ధాలను తీవ్రంగా ఖండించారు. మీరు దేవుని రాజ్యంలోకి ప్రవేశించాలని కోరుకుంటే అబద్ధం చెప్పకూడదని మత్తయి సువార్త పంతొమ్మిది అధ్యాయం పద్దెనిమిది వచనంలో యేసు ప్రభు చెప్పిన ఆ యొక్క వాక్యంలోని సారాంశం అదే. దేవుని వాక్యంలో మోసం అనేది సాతాను యొక్క లక్ష్యమని చెప్పబడింది. పౌలు కూడా ఒకరితో ఒకరు అబద్ధం చెప్పుకొనకూడని కొలసీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయం తొమ్మిదో వచనంలో బోధించాడు. ఎందుకంటే అబద్ధానికి జనకుడు ఎవరు అని అంటే సాతాను, గర్వానికి జనకుడు కూడా సాతానే. ఎందుకంటే సాతాను యొక్క ప్రేరేపణ వల్లనే మనుషులు పాపంలో పడిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళలో పనిచేస్తున్న పాప నియమాన్ని బట్టి. కాబట్టి విషయాలని జాగ్రత్త పెట్టుకొని మన క్రైస్తవులుగా ఉన్నప్పుడు దేవుని బిడ్డలుగా పిలువబడినప్పుడు వెలుగు సంబంధులుగా జీవించాలి మనం. కాబట్టి అబద్ధాలు చెప్పకుండా మన మాటలు చాలా జాగ్రత్తగా మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క విశ్వాసి మీద ఉంది. మనం నమ్మకంగా నిజాయితీగా ఉండాలి. చివరిగా ఈ మూడు వచనాలు మనకు ముఖ్యమైన జీవిత పాఠాలు నేర్పుతున్నాయి. ఇతరుల గొడవలో అనవసరంగా తలదూర్చవద్దు, శాంతిని కోరుకోవాలి. మోసం చేయడం, అబద్ధాలు చెప్పడం అనేది వినాశకరమైనటువంటిది. కాబట్టి నిజమైన ప్రేమ, నిజాయితీతో కూడిన జీవితమే దేవుని మార్గమని మనం తెలుసుకొని ఆ రీతిగా నడవాలి. కాబట్టి యేసు ప్రభు బోధనలు ఇంతవరకు చెప్పినట్టే ఈ యొక్క వచనాలను బలపరిచి మనం ప్రేమతో నిజాయితీతో జీవించటానికి పిలుపునిస్తూ ఉంటున్నాయి ఈ వాక్యాలు. కాబట్టి మనమందరం కూడా అట్టి రీతిగా ముందుకు సాగడానికి దేవుడు మనకు సహాయం చేయలాగున ముందుకు సాగుదాం. మరి ఎటువంటి పరిస్థితుల్లో కూడా మరొక్కసారి జాగ్రత్త వినండి, ఎట్టి పరిస్థితుల్లో ఇతరుల యొక్క గొడవల్లో తలదూర్చవద్దు. ఒకవేళ ఈరోజు ఏదన్నా ఒక ప్రాబ్లంలోకి వెళ్ళాల్సి వచ్చినప్పుడు కూడా అసలు వెళ్ళకుండా ఉంటేనే మంచిది కదా, అనవసరంగా తలదూర్చవద్దు. అలాగే శాంతిని కోరుకొని ఎక్కడే కానీ గొడవలకు అనవసరమైన వాటికి వెళ్లకుండా ఉండటం. ఒకవేళ సమస్య వచ్చింది సహోదరుల మధ్య వెంటనే సమాధాన పడడం చేయండి. అలాగే మోసం చేయడం, అబద్ధాలు చెప్పడం భయంకర వినాశకరం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మన పెదవులను కాచుకుందాం, దేవుని సన్నిధిలో నిందారహితులుగా జీవిద్దాం. దేవుడు అట్టి కృపను మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో సూటిగా మాట్లాడిన బట్టి స్తోత్రాలు. అవునైనా ఈరోజు మీ వాక్యం నుండి మేము నేర్చుకున్న అమూల్యమైన పాఠాల కోసం ఏమి రుణం తీర్చుకోగలం తండ్రి? మాకు సంబంధం లేని గొడవలో తలదూర్చి అనవసరమైన కష్టాలను కొని తెచ్చుకోకుండా తండ్రి సమాధానాన్ని కోరేవారికి ఉండటానికి మాకు సహాయం చేయమని వేడుకుంటున్నాం. దేవా, మేము మేము శాంతికారులుగా ఉండాలని మీ బోధనలు మాకు గుర్తు చేస్తున్నాయి. ప్రభువా, ఇతరులు మోసం చేసి అది నవ్వులాటగా భావించే దుష్ట స్వభావాన్ని మా నుండి తొలగించండి. మీ సత్యం, నిజాయితీ మా జీవితానికి మార్గదర్శకంగా ఉండాలని ప్రార్థిస్తున్నాం. మేము మాట్లాడే ప్రతి మాట, చేసే ప్రతి పని నిజాయితీతో కూడినగా ఉండేలా నడిపించండి. ప్రభువా, మీరు అబద్ధాలను, మోసాన్ని ఖండించినట్లుగా మేము కూడా వాటి నుండి దూరంగా ఉండే శక్తిని మాకు ఇవ్వండి. మీరు మా బలహీనతలలో మాకు సహాయం చేస్తారని నమ్ముతూ ఈ విన్నపములని మా ప్రభువైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామములో బ్రతిమాలు అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.